శ్రీ సద్గురుభ్యో నమః. సూరిజనులై గ్రంథపు సారముగను వారుగాని సంసారమహా ఘోరవారాశి చేరిన వారలు విని దీని జూచి వచింపుదురే. శ్రీ శివరామ దీక్షితీయము అచలబోధ సిద్ధాంతము అహంకార నిరసన ప్రకరణము. స్వపూర్ణ వ్యతిరేకేన జీవబ్రహ్మమయం జగత్ నాస్తి మాయా సదా బ్రహ్మ నాస్తి నాస్తి విధీయతే. గురువు ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదు అని సిద్ధాంతమే సిద్ధాంతము. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, ఇంతకంటే అధికం లేదు. కనుక మరవవద్దు. ఈ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమే అహంకారము. ఈ గుర్తెరగబడే ఎరుకనే అహంకారము. అహంకారము లేని వారు ఎవరూ లేరు, అందరూ అహంకార స్వరూపులే. హం సోహం జీవోహం ఈశ్వరోహం కూటస్థోహం, నేను బ్రహ్మను, నేను విష్ణువును, నేను ఈశ్వరుడను అని కొందరు ఎచ్చుగా పలుకుదురు, ఘనముగా పలుకుదురు. నేను చండాలుడను, నేను మాలను, నేను మాదిగను, నేను తురకను, నేను శూద్రుడను, నేను వైశ్యుడను, నేను రాజును, నేను రెడ్డిని, నేను బ్రాహ్మణుడను అని పలుకుదురు. అన్నీ గణనీచాలే కానీ అహంకారము లేని వారు ఎవ్వరూ లేరు.
అందరూ అహంకారులే. అహంకారమే అన్ని కులాలు మోసుకొని ఉన్నది. అహంకారమే అన్ని కులాలను మోసుకొని ఉన్నది. కనుకనే అహంవృత్తి ఎప్పుడు కలుగునో అప్పుడు చండాలునితో సమానము. అహంవృత్తి లేని గురువు కావలెను. అహంవృత్తి అన్నిటికీ మూలము. అహంకారము వల్లనే అన్ని భూతాలు కలిగినవి. అహంకారము వల్లనే అన్ని మతాలు కలిగినవి. అహంకారమే ప్రపంచము. అహంకారమే అవతారాలు. అహంకారమే స్త్రీలు. అహంకారమే పురుషులు. అహంకారమే వేదశాస్త్రాలను కల్పించినది. అహంకారమే లేకుంటే ఎవడు ఎరుగు. శిష్యుడు: అయ్యా, అహంవృత్తి ఎటువంటిది? గురువు: అహంకారము ఎలాగు ఉన్నదంటే నీళ్లకుండలోని చంద్రుని వలె ఉన్నది. శిష్యుడు: నీళ్లకుండ పోతే నీళ్లలోని చంద్రుడు ఏమాయను? గురువు: ఛాయాపురుషవత్తు, ఛాయాపురుషునితోటే పోయెను. జగత్తు కుందేటి కొమ్ము వంటిది. జగత్తు లేకపోతే ఏమీ లేదు. సత్తు ఉంటే అసత్తు ఉన్నది. సత్తు లేకపోతే అసత్తు లేదు. జ్ఞానం ఉంటే అజ్ఞానం ఉన్నది. జ్ఞానం లేకపోతే అజ్ఞానం లేదు. సుఖం ఉంటేనే దుఃఖం ఉన్నది. సుఖం లేకుంటే దుఃఖం లేదు. జననము ఉంటేనే మరణము ఉన్నది. జననము లేకుంటే మరణము లేదు. ప్రపంచము గొడ్రాలు బిడ్డ వంటిది, కుందేటి కొమ్ము వంటిది, ఆకాశ పుష్పం వంటిది. జగత్తు లేనే లేదు. ఉన్నదంటే అపరాధం, ప్రాయశ్చిత్తం. జగత్తు లేనే లేదు. వేదాలు వెర్రి వాక్యాలు, లోకుల మాటలు కాకుల కూతలు. ప్రపంచం ఎరగని వారు ఉన్నదని అనుకున్నారు. నేతి బీరకాయ అంటే నెయ్యి కాలినదా? అప్పచ్చికొండ అంటే భక్ష్యాలు ఉన్నవా? బెల్లం కొండ అంటే బెల్లం ఉన్నదా?
కనుక ప్రపంచం లేనే లేదు. నారాయణాత్ పరం వస్తు తస్మిన్నాహం కదాచన గుణత్రయ న విద్యంతే వికారరహితం సదా. ఇదం వస్తు నారాయణాత్ పరం శేషం స్పష్టం ఆచార్య కటాక్షము చేతనే కావలెను. ఆచార్య కటాక్షం లేకపోతే ఈ గుర్తెరిగే చిద్రూపమనే అహంకారమే అయి ఉండి అహంకారము లేకపోవలెనని అనుకుంటూ ఉన్నది. 25వది అయిన ఎరుక అను అహంకారమే ఆత్మ శరీరం గనుక అహంకారం లేని వారు 26వది అయిన అత్యంత విలక్షణులు. వారే శ్రీయప్పతి. వారే ఈ శరీరమందు అహంకారం లేక ఉన్నవారు. వారే అశరీరులు. అహంకారం లేకుంటే వేదాలను వేదోక్త మార్గాలను ఎవ్వడు ఎరుగు, ఎవ్వడు ఎరుగు. అన్నీ అహంకారానికే గాని అహంకారము లేని బసవన్న గారికి, నమ్మస్వారు గారికి, స్వామిజీయరుకు, శంకరాచార్యులకు వీరలకు అహంకారమే ఉన్నట్టయితే రామానుజాచార్యులు బ్రాహ్మణుడు రెడ్డి కులపు నమ్మాస్వారుల వారికి దాసుడు ఎందుకు ఆయా? బ్రాహ్మణుడు శూద్రవాణి శిష్యుడు ఆయా. బ్రాహ్మణుడు చెన్నయ్య భక్తుడు ఆయను. కనుక బసవన్న గారు బ్రాహ్మణుడు గాడు. పంచబ్రహ్మల లక్షణం. మనుబ్రహ్మ కమ్మరివాడు, వాని తమ్ముడు మయబ్రహ్మ వడ్లవాడు, వాని తమ్ముడు స్పష్టబ్రహ్మ కంచరివాడు, వాని తమ్ముడు శిల్పబ్రహ్మ కాశవాడు, వాని తమ్ముడు హిరణ్య బ్రహ్మ కంసాలివాడు. వీరే దేవతల తండ్రులు, వీరే మతోద్ధారకులు, వీరే ఆకారాది అక్షరాంత వర్ణాలు కల్పించినారు.
బ్రహ్మ నిర్మాణమే అంత, బ్రహ్మకల్పనే మను. బ్రహ్మకల్పన లేక బొడ్డు తెగదు, అటు తరువాత గొడ్డలి లేక పని వెళ్ళదు. బ్రహ్మ సంబంధుడు బ్రాహ్మణుడు గనుక బ్రహ్మమే ఎక్కువ. కర్మం వలన నిర్మాణం. మతంగ మహాముని అరుంధతి గురువు. శ్యామలాశక్తి తండ్రి వ్యాసుల కంటే దొడ్డవాడు. పుట్టు బ్రాహ్మణులు వేరే, వడుగు బ్రాహ్మణులు వేరే. మనుబ్రహ్మమే సర్వం. బ్రహ్మ కంటే ఎక్కువ ఎవ్వరు లేరు. విచారిస్తే ఇదే సత్యం. ఈ బ్రహ్మమనే అహంకారం ఎట్లా పుట్టినదో అని విచారించగా మూలమే లేదు. అహంకారాన్నే నిర్గుణమని అన్నారు. ఆ అహంకారము వల్లనే అన్ని కలిగినవని అన్నారు. ఆ నిర్గుణము పుట్టించేది కాదు, పుట్టబడినది కాదు. ఆ నిర్గుణమనే పరిపూర్ణానకు ఎరుక లేదు కనుక మరుపు లేదు. లేక తోచినది అహంకారమే కనుక అహంకారం చేసిన గ్రంథాలు అహంకారానికే ప్రమాణం. అహంకారం వలన అహంకారం పోనేరదు. అహంకారమే జ్ఞానం, అహంకారమే అజ్ఞానం. అహంకారం అహంకారమును వృద్ధి పొందించును. అహంకారమును అహంకారము లయమును చేయును. అహంకారం నిత్యము కాదు. అహంకారం తెలియనీయదు. అహంకారం అహంకారముని నరకములో వేయింపుచున్నది. అహంకారం దేహమవుతున్నది. అహంకారం మన్ను అవుతున్నది. అహంకారం దుమ్ము అవుతున్నది. అహంకారం చెడుది, అహంకారం మంచిది. అహంకారం అబద్ధమంతున్నది, అహంకారం నిబద్ధి అంటున్నది. అహంకారమును నమ్మరాదు. అహంకారం ఎవరి వల్ల పుట్టినదంటే ఎవరి వల్ల పుట్టనే లేదు. కలలో వస్తువుల వలనే వచ్చినది. కలలోనివి కలలోనే నశించును. కలకు కల నిజము, కలకు కల అబద్ధము. అహంకారం ఎరుక ఒక్కటే. ఎరుకే చిద్రూపము, శ్రీమన్నారాయణ రూపము. అహంకారం లేకుంటే చిత్తే ఉండదు.
అహంకారం లేకుంటే నామం లేదు, రూపం లేదు. కనుక కైంకర్యము చేతగాని అహంకారం వదలదు. గురుస్వామి సాందీపుని వంటి వారు కావలే. అయితే కైంకర్యము చేత ఈ ఎరుక సర్వకాలం లేకుండా చేస్తారు. కైంకర్య లక్షణం: గుర్తెరిగే దేహాభిమానం లేకుంటే సరి. కైంకర్యము కంటే అధికమైన భక్తి లేదు. గోపికలు కైంకర్యము చేతనే కడతేరినారు. కైంకర్యమే మహారహస్యం. శిష్యుడు: కైంకర్యము అంటే ఏమి స్వామి? కింకరత్వం. అహం బ్రహ్మస్మి అనే స్వతంత్రమును విడిచి ఆచార్య కటాక్షము కొద్దీ నడవటమే కైంకర్యం. కైంకర్యం వలననే జన్మరాహిత్యం. గుర్తెరిగే దేహం ఆచార్యుని శ్రీపాదాల పాదరక్ష. వారు ఏమైనా చెయ్యనియ్యి, వారి కటాక్షం కంటే అధికం లేదు. వారే సంసార సముద్రం దాటించేవారు. కానీ కనుపడే శరీరం ఆచార్య అంతరంగ సేవకు అర్పించి మలపంచకము తీర్థ ప్రసాదములుగా వంచన లేక పుచ్చుకునేవారే కైంకర్య రహస్యమెరిగిన భ్రాంతి రైతులమని ప్రజలను నమ్మించి జిహ్వోపస్థ రుచులను విడువక తినరాని పదార్థములు తినుచు చేయరాని పనులు చేయువారలే దొంగ గురువులు, ప్రపంచద్రోహులు. వీరల కొరకే యమధర్మరాజు నిర్మింపబడ్డాడు. వీరల నివాసము కొరకే రౌరవాది నరకము నిర్మాణమయ్యున్నది. ఇంతకంటే కులద్రోహులు గుణద్రోహులు వేరుగా లేరు. తీర్థం కైంకర్యమే, ప్రసాదం కైంకర్యమే. కైంకర్యముతోటి అహంకారం పోవును. ఇదే పరమరహస్యం. దీని నుంచి పరమశాంతి. కైంకర్యమే ముక్తి ఫలం.
ఆచార్యుని కరణే, ఆచార్యుని కరుణనే తీర్థం, ఆచార్యుని సమ్మతమే ప్రసాదం. ఇంతకంటే రహస్యం లేదు. గుర్తెరిగే దేహం ఆచార్యునికి సమర్పిస్తే సరి. తను మన ధనముల యందు వంచన కూడదు. యదా నాహం తదా శుద్ధం తస్మాత్ శుద్ధేన నిర్ణయః. జగదస్తీతి కో వేద నాస్తి కో నచ నిర్ణయః. ఆత్మాతీతం కేవలాత్మా దేహో నాస్తి కదాచన. అస్తి నాస్తీతి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా. శుద్ధే సుషుప్తి దృష్టాంతం తస్మిన్నాహం కదాచన. యద్వత్తు సదాపి యస్యాస్తి ప్రపంచం నాస్తి సర్వదా. నిద్రలో అహంకారం లేదు కనుక కేవలాత్మే ఉన్నది. మూర్ఛలో అహంకారం లేదు, అప్పుడు కేవలాత్మే ఉన్నది. మరణములో అహంకారం లేదు, అప్పుడు కేవలాత్మే ఉన్నది. సమాధిలో అహంకారం లేదు, అప్పుడు కేవలాత్మే ఉన్నది. మనుష్యుల చేత ఏది ఏది చెప్పబడుచున్నదో అదే సర్వశూన్యము. ఏదేది చూడబడుచున్నదో అదే నరుని కొమ్ముల వంటిది. ఏదేది వినబడుచున్నదో అదే ఆకాశ పుష్పము వంటిది. ఏదేది గుర్తెరగబడుచున్నదో అదే గొడ్రాలు బిడ్డ వంటిది. పలికేది కాదు, చూచేది కాదు, వినేది కాదు, గుర్తెరిగేది కాదు, కదిలేది కాదు, మెదిలేది కాదు, తెలిసేది కాదు, కలిసేది కాదు.
అంటేది కాదు, తలిసేది కాదు, కొలిసేది కాదు, ఒలిసేది కాదు, పిలిచేది కాదు, మెలిచేది కాదు, నడిచేది కాదు, ఉరికేది కాదు, చెప్పేది కాదు, ఒప్పేది కాదు, కొద్దిది కాదు, గొప్పది కాదు, పొడుగుది కాదు, పొట్టిది కాదు, అణువు కాదు, మహత్తు కాదు, బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, శివుడు కాదు, పురుషుడు కాదు, ప్రకృతి కాదు, అహంకారం కాదు, ఆకాశం కాదు, వాయువు కాదు, వహిని కాదు, జలము కాదు, పృథ్వీ కాదు, జ్ఞానం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, గుణం కాదు, సగుణం కాదు, నిర్గుణం కాదు, జీవుడు కాదు, ఆత్మ కాదు, దేహం కాదు, రూపం కాదు, పేరు కాదు, ఊరు కాదు, శూన్యం కాదు, యోగం కాదు, భోగం కాదు, రోగం కాదు, సుఖం కాదు, దుఃఖం కాదు, ఏది కాదు. పుట్టని చావనిది సకల దేశాలయందు సర్వకాలాలయందు సమస్తమైన వస్తువులయందు మొదలు కొనలేక చలించక తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని గురువాక్యం మరవకూడదు, మరవకుండా ఉండవలెను. ఉండకపోతే సకల భ్రాంతులు తోచును. ఇతి శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే అహంకార నిరసన ప్రకరణము తృతీయోధ్యాయః సమాప్తః. శ్రీ సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.